ఈరోజు నేను ఒక 3 షర్ట్లు, ఇంకో ప్యాంట్ కూడా ఒకటి కొన్నాను. ఈ 3 షర్ట్లు ఇవి ఇంటర్నేషనల్ బ్రాండ్స్. ఇవి అంటే మామూలు బ్రాండ్స్లో కూడా మామూలు ఇక్కడ లోకల్గా కొనేటివి మామూలు షర్ట్స్ అసలు అమౌంట్ 800 పెట్టినా కూడా లోకల్ బ్రాండ్స్ అసలు బట్టల మాదిరిగానే కాంటావు. వేరాజు ఇవి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కింద కొన్నాం అనుకోండి, ఓకే 10,000 రూపాయల షర్ట్ ఉంది, 5,000 రూపాయల షర్ట్ ఉంది, ఇంటర్నేషనల్ బ్రాండ్లో కూడా ఉన్నాయి. అయితే మనకు డిస్కౌంట్లో వచ్చేటివి మాత్రం బాగానే ఉంటాయి. అవి సేమ్ సేమ్ బట్టలే డిస్కౌంట్ పైన ఇస్తారు. ఇప్పుడు ఈ షర్ట్, ఈ వైట్, ఇది షర్ట్ తెచ్చాను చూడండి, ఇది వైట్ షర్టు. ఈ వైట్ షర్ట్ ఇది చూడండి, ఇది జస్ట్ నేను 800 రూపాయలు తెచ్చాను. చాలా క్లాత్ ఎలా ఉందంటే అసలు ఎట్లా ఉందంటే అంత బాగుందన్నమాట. చూడండి ఎంత నైస్, ఎంత ఇదిగా ఉందంటే అంత బాగుంది ఇది. ఈ బ్రాండ్ షర్టు ఇది చాలా బాగుంది షర్టు. అసలు ఈ షర్ట్లు నేను ఆ స్టోర్లో ఉన్నట్లే దగ్గర దగ్గర 10 మంది ఇవే బ్రాండ్లు తీసుకుంటారు, అంత బాగుంది క్లాత్ అనమాట. మసుకున్నట్లుందండి, చాలా బాగుంది వైట్ షర్టు. కాబట్టి మీరు కొనేటప్పుడు సేమ్ ప్రైస్కే మీరు ఏవైతే మీ దగ్గర ఉండే షాప్లో మీరు కొంటున్నారో అదే ప్రైస్కే మీరు కొంచెం ఇంటర్నేషనల్ బ్రాండ్ అమ్మే చోటుకి వెళ్ళినామంటే అక్కడ కొంచెం మనకు ఇవి డిస్కౌంట్ల పైన వస్తాయి కాబట్టి కొనవచ్చు. చూడండి 800 రూపీస్ షర్టు ఎంత బాగుంది చూడండి. అసలు ఇప్పుడు అంతా లోగో విగో అంతా కూడా ఉంది అనమాట. కాబట్టి లోకల్ షర్ట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనకండి. క్లాత్ కొని కుట్టిస్తే మీకు అది కూడా ఒక 2000 అవుతుంది. క్లాత్ 1000 రూపాయలు, మళ్ళీ వాళ్ళకు ఒక 500 600 రూపాయలు మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట, ఏది స్టిచ్చింగ్ ఛార్జెస్. కాబట్టి అవి కూడా లేదు. ఇక్కడ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ స్టోర్స్ ఉంటాయి కాబట్టి ఆ స్టోర్స్ వెళ్ళినప్పుడు ఆ డిస్కౌంట్ రేట్లో దొరుకుతాయి. ఇవి చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది ఒకటి. ఇది ఇంకోటి US Polo shirt. US Polo shirt ఇది కూడా చూడండి, US polo shirt brand. ఈ US polo shirt brand ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ చాలా అసలు ఎంత ఇదిగా ఉందంటే అంత బాగుంది, మసుకున్నట్లుంది అనుకోండి షర్ట్లు. ఇవి కూడా అంతే, ఇది కూడా 800 రూపీసే షర్టు. ఇవి యాక్చువల్గా మార్కెట్లో ఇవి 3000, 4000, 5000 రూపాయలు అట్లా ఉన్నాయన్నమాట. ఇవి కూడా డిస్కౌంట్ షర్ట్లు. ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా మంచి ఇదిగా ఉందన్నమాట. ఇకపోతే ఇది ఇంకో షర్టు.
సెయింట్ లూరెంట్ ప్యారిస్. ఇదైతే చాలా బాగుంది. ఇది నేను చెక్ చేశాను. ఇది 10,000 రూపీస్ షర్ట్. ఇది అంటే మార్కెట్లో అమ్ముతాండి. ఇది 10,000 రూపీస్. మనకు సేమ్ 800కే వచ్చిందండి, అలా అనేం కాదు, వచ్చింది. కొంచెం 1 ఇయర్ ఉండేది. చూడండి, ఇవన్నీ కూడా లోగోలు ఇవ్వాలి అన్నీ కూడా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయంటే అట్లా ఉన్నాయి చూడండి. కాబట్టి మీరు కొనేటప్పుడు లోకల్ బ్రాండ్లో ప్రైస్కే మనకు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వస్తాయి. సో కాబట్టి చూడండి ఎంత బాగుంది చూడండి షర్టు, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది, అంత చాలా బాగుంది అనమాట లోకల్ బ్రాండ్. ఇకపోతే ఇక ఈ మధ్యనే ఇంకా లోకల్ బ్రాండ్ ఒకటి నేను కొన్నాను. ఇప్పుడు ఇది వేసుకునే షర్టు ప్లస్ ఇది ఈ ప్యాంటు, ఇవి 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 రెండు కలిపి దగ్గర 1200 ఏమైనాయి. పోయి రావడానికి కూడా మళ్ళీ ఒక 200 ఖర్చులు అయినాయి. ఇవి కంప్లీట్గా బిఎస్జి ఆర్గ్యుమెంట్స్. మీరు ఎవరే కానీ కొనకండి, ఏ విధంగా కూడా బాగలేవు, ఏమి లేదు. చూడండి, ఊరికే ఇట్లాంటివన్నీ హంగు ఆర్భాటమే కానీ ఏమి లేదు. ప్లస్ ఏమంటే ఈ స్టిచ్చింగ్ అరేంజ్మెంట్ కూడా వాళ్ళకి తెలియదు. ఇది ఈ కటింగ్ ఉంటుంది కదండి, ఇది ఈ కటింగ్ కూడా తెలియదండి వాళ్ళకు, ఎట్లా ఎట్లా అనేది. ఈ సీటింగ్ అరేంజ్మెంట్ వాళ్ళకి కంప్లీట్గా తెలియదు. ఇంకోటి ఇది లో పోలో ఫిట్ అన్నారు, తీరా చూస్తే యాంకిల్ ఫిట్. ఇది this is not at all polo fit, ఇది యాంకిల్ ఫిట్ ఉన్నారు. ఎప్పుడే కానీ బిఎస్జి గార్మెంట్స్ అట్లా చెప్తారు కానీ వాళ్ళ దగ్గర ఎవరు కూడా డ్రెస్సులు కొనాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు ముతక బట్టలు అనుకోండి ఒక విధంగా చెప్పాలంటే. ఇవంటే నేను వేరే షర్ట్స్ అవన్నీ చూసినాము, మనం ముతక బట్టలు ఎట్లున్నా అట్లా అది 400 500 అమ్ముతుంది. That is also not correct. అది బయట మీకు అసలు అట్లాంటి షర్ట్లు వేసుకుంటే మీకు తెలుసు కదా, ఒక సామెత కూడా ఉంది ఇంగ్లీష్లో, first impression is best impression. నిన్ను చూస్తాను ఒక ఇది రావాలంటే కొంచెము లుక్ అనేది ఉండాలన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో సొసైటీ నడుస్తున్నప్పుడు అట్లాంటి ఎంత అంటే ప్రైస్ ఇదే ప్రైసే సుమారుగా 600, 700, 800 తీసుకుంటున్నారు లోకల్ బ్రాండ్, లోకల్ వాళ్ళు. బట్ బట్టలు కంప్లీట్గా బాగుండవు. సేమ్ అదే ప్రైస్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ డిస్కౌంట్లో పెడుతుంటే తీసుకున్నా కూడా చాలా మంచిగా ఉంటాయి. అవి కూడా 5 months 6 months ఉండేటివి బ్యాక్ రెడీ అయిపోయేటివి. అందులోనూ ఆ థ్రెడ్ యూజింగ్ ఆ థ్రెడ్ అదంతా కూడా బాగుంటుంది. మెయిన్ ఏమంటే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఎందుకంటే వాళ్ళకు కటింగ్ అనేది ఎంత చేయాలో ఏంటనేది వాళ్ళకు కంప్లీట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మార్కెట్లో బ్రాండింగ్ అనేది ఉంటుంది. ఆ విధంగా ఒక ఫిట్టింగ్ ఎలా చేయాలనేది వాళ్ళ దగ్గర ఐడియా ఉంది. అదే బిఎస్జి గార్మెంట్ కంప్లీట్గా ఒక ఐడియా లేదు. ఊరికే మేము అవి తక్కువ అమ్ముతున్నాము అవి అవి చెప్పారు. ఈ ఫిట్టింగ్ అనేది వాళ్ళకి తెలియదు, ఈ కటింగ్ అనేది ఐడియానే లేదు అసలు. ఈ ప్యాంట్ వేసుకున్నాక తెలిసింది నాకు, టెస్ట్ చేసి. ఎవరే కానీ బిఎస్జి గార్మెంట్స్ ఏమన్నా కూడా ఈ పరిస్థితులు మీరు ఆఫర్ చేయకండి, because they don't know how to stitch the even cutting కూడా తెలియదు. స్టిచ్చింగ్స్ అనేది దేవుడు ఎరుగు.
క్లాత్ కటింగ్ అనేది మెజర్మెంట్స్ ఏంటివి అనేది కూడా సరిగా, మెజర్మెంట్స్ ఏంటివి అంటే మనకి ఎట్లా వాళ్ళు ఒక బల్క్గా చేసేటప్పుడు ఒక ఫార్మేట్లో పెట్టి చేసేది ఉంటుంది. ఆ ఫార్మేటే తెలియదు వాళ్ళకు. ఊరికే జస్ట్ ఏదో కుట్టేసి ఏదో ఇచ్చేసి ఎవరో లోకల్ వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళు బాధపడిపోతారు. కొద్ది రోజులు అయిపోయినాక అయిపోయింది కదా, కొనేసుకున్నాం కదా అని ఉండిపోతారు కదా అని అనుకుంటున్నారు. ఇప్పుడు నేను కూడా ఈ షర్టు ఈ ప్యాంటు ఇప్పుడు అదే పరిస్థితే ఉంది. సో ఎంత షాకింగ్గా అంటే అలా షాకింగ్గా ఇవి సెట్ అవ్వడం లేదని మళ్ళీ వెళ్ళి ఈరోజు స్టోర్కి వెళ్ళి ఇది తెచ్చాను. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఎలా ఉన్నాయంటే అంత బాగున్నాయి. ఎవరన్నా బట్టలు వేసుకుంటే బట్ట కొంచెం మనసుకు కూడా ప్రశాంతత అనేది, కొంచెం ఉత్సాహము, సంతోషము, హ్యాపీనెస్ ఇవన్నీ కూడా కలుగుతాయి షర్ట్లు వేసుకుంటే, డ్రెస్ వేసుకుంటే. అంతేగాని ఏముంటాయి కొనకండి, లోకల్ బ్రాండ్స్ అస్సలు కొనకండి. Thank you very much.